ఇప్పుడే వచ్చినాం చూడండి. వంట చేయాలి ఇక. ఇల్లంతా గందరగోళం ఉన్నది, అన్నీ సర్దాలి. చిన్న చిన్న పనులు ఉన్నాయని వచ్చినాం మళ్ళీ. ఇదంతా లెవెల్ చేశారనమాట. నేను ఎప్పుడు పాలు పొంగిచ్చినప్పుడు వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వచ్చిన, చాలా డేస్ అయిందనమాట. చూడండి, అప్పుడు ఇదంతా మట్టి లెవెల్ చేయలేదు, ఈ మట్టి అంతా లెవెల్ చేసిళ్ళు. ఇదంతా ఎన్ని ట్రాక్టర్లు, థర్టీ ముప్పై ట్రాక్టర్లు ఏమో పట్టినాయి అంట. బాత్రూమ్ ఇది బయట వాష్రూమ్ అనమాట. ఏ గుమ్మడి గుమ్మడి అటు ఇటు కొట్టినాం కదా అప్పుడు, ఎంత మంచిగా వచ్చినాయి చూడండి విత్తనాలు. గుమ్మడి తీగనే అనుకుంటా, అవే అనుకుంటా. ఇవి చూడలేదు ఇక నేను, ఇవన్నీ చూడలేదు అనమాట. ఇక్కడేమో ఇట్లా వాష్ ఏరియా లెక్క, ఎన్ని బోళ్ళైనా తోముకోవచ్చు, ఎన్ని బట్టలైనా పిండుకోవచ్చు మంచిగా. కాకపోతే నేను ఇటు రావాలన్నాను, ఇటు వేసిళ్ళు. ఇక్కడ ఒక మిర్రర్ వస్తుంది, పైన స్లాబ్ స్లాబ్ వేసి దానికి అది నిలవాలి కాబట్టి ట్యాంకర్, అట్లా ట్యాంకర్ దాని మీద అది పెట్టిళ్ళు, తాళం వేసిళ్ళు కదా. ఈ డోర్లను పీవీసీ డోర్లు అంటారు మనం సంథింగ్ అని, గట్టిగానే ఉన్నాయి మంచిగానే. ఇదన్నమాట. ఆయిల్ బాటిల్ బాటిల్స్ ఎక్కువ అవుతా అంటే ఇటు పంపించుడు అవుతుంది, కలగరగంప ఆయిల్ బాటిల్స్. ఇంకా ఉన్నాయి చాలా తేవాలి ఇక, చెట్లకి యూజ్ అవుతుంది అన్నట్టుగా కొన్ని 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 కారు వచ్చినప్పుడల్లా సెట్ చేస్తున్నా అన్ని సామాను కూడా. అక్కడ డబల్ డబల్ ఉన్నాయి అన్నీ కూడా ఇక్కడికి పంపిస్తున్నా అనమాట. ఇక్కడ ఒక ఇక్కడ ఒకటి ట్యాప్ పెట్టించినాం, ఎందుకంటే ఇక్కడ చెట్లు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా పైప్ పెట్టుకుని వాటర్ పట్టచ్చు అన్నట్టుగా పెట్టించినట్టున్నారు. అక్కడ ఒకటి, అది మెయిన్ గేటు, సారీ ఇది ఇది గేటు ఇంటికి. అక్కడ పెట్ట పెట్టిద్దామని మెయిన్ గేట్ చూద్దాం చూ చూస్తున్నాం కానీ చూడాలి ఇక. గేట్ కోసమే వచ్చినాం అన్నట్టు. ఇప్పుడు గేటు వాళ్ళు వస్తా అన్నారు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ట్యాప్ ఇట్లా. అయితే మేము కలరు ఎందుకు ఆపినామంటే కొంచెం గ్యాప్ ఇస్తే మంచిది అని అన్నారనమాట కలరింగ్కి, పెయింటింగ్కి, అందుకని ఇచ్చినాం. వ్యూ చూడండి ఎంత బాగుందో, మూడు తాటి చెట్లు, టంటడాయ్ సిట్టింగ్ ఏరియా. ఇది కార్ పార్కింగ్. ఇక్కడ ఇదొక్కటి ఇంకొకటి కూడా చేయించాలి. ఇక్కడ ఉయ్యాల, ఉయ్యాలది కూడా ఆగిపోయింది. అసలు నేనుంటే అన్ని పనులు అవుతాయి అన్నమాట. అది ఇక మా ఆయన ఈ మాట విన్నాడంటే అంతే అంతే అంటాడు. బయట పక్కన కోరస్ ఉంటుంది అన్నమాట. పనులు చేయించుతా అంటే నీకేం తెలుస్తుంది అంటాడు అనమాట. అది ఇంకా అది సెట్ చేపియాలి పైన, అదిగో అదిగో అట్లా వచ్చినాయి కదా, అవన్నీ సెట్ చేపియాలి. ఇంకా సిట్టింగ్ ఒక్కటి ఫోర్ అనుకున్నాం, ఫోర్లో ఏది ఫిక్స్ అవుతుందో చూపిస్తా. ఇది కూడా ఆ ప్లాన్ కూడా చూపిస్తా అనమాట. ఇక్కడనే ఉయ్యాల రావాలని అనుకుంటున్నా, వస్తుంది కొంచెం. ఇక మాకు పిల్లలకి ఎగ్జామ్స్ ఉండడం వల్ల లేట్ అయిపోతున్నాయి పనులన్నీ. ఇక్కడ ఒక ట్యాప్ వచ్చింది మళ్ళీ, ఇటువైపు కూడా చెట్లు ఒకవేళ పెట్టుకుంటే ఇక్కడ కూడా ఇట్లా పెట్టించేసినాం. ఎంత ప్లేస్ ఉందో చూడండి చెట్లకి మనకి, ఇదంతా కూడా చెట్లకే. మంచిగా అసలు ఇంకో బెడ్రూమ్ వస్తుంది ఇటు, కానీ ఇక మేము అంతలోనే చాలే అన్నట్టుగా ఆపేసినాము. ఇక్కడ ఇంకో కనీలు ఉండే, ఈ రెండే ఉన్నాయింది, ఇంకా చాలా కనీలు ఉండే ఇక్కడ, నేను చూసుకొని పోయినప్పుడు. ఇది మట్టి ఈ లెవెల్కి వచ్చిందనమాట, పునాది లెవెల్కి పోపిచ్చిల్లు. అదే చెప్తున్నాను కదా, ముప్పై ట్రాక్టర్లు ఏమోనంట. ఇది సందు, ఇంటి వెనకాల సందు, వేప చెట్టు. మస్తు ఎండ కొడుతుంది ఫుల్, ఇక ఎండాకాలం స్టార్ట్ అయినట్టే. అమ్మో వంట చేయాలి, ఫ్రెష్గా టమాటాలు తెంపుకొచ్చి ఏదన్నా ఒకటి కర్రీ చేద్దాం. అప్పుడు కంకులు కాలేదని చెప్పిన కదా, కంకులు అయినాయి ఆల్రెడీ ఎండిపోవడానికి కూడా వచ్చినాయి. అమ్మ వాళ్ళు పోయి ఉండే అనమాట ఊరికి, అయితే పోతా పోతా ఇవన్నీ సర్దిపోయింది. పొయ్యి ఇక్కడ పెట్టింది, ఇంకా సెల్ఫ్ ఒకటి పెట్టాలి, అదొకటి పెట్టేయాలి, అన్నీ చిన్న చిన్న పనులు ఉన్నాయి అబ్బా. ఈవినింగ్ అయితే మస్తు మంచి వ్యూ ఉంటుంది. ఇప్పుడు కూడా ఎంత బాగుందో కానీ దాహం అవుతుంది. అది కాలేజ్. బొబ్బరికాయ ఉంది, ఇది పట్టుకొని వచ్చిన టమాటాలకి. అది వాళ్ళు వెళ్ళిపోయారు ఇక, కానీ ఇంకా కొంచెం కొంచెం పనులు ఉన్నాయి, మళ్ళీ పిలిపించాలి. అమ్మో రైస్ కడిగేసి పెట్టేసిన, కూరగాయలు ఏమి వండాలా అని ఆలోచిస్తున్నా. కొంచెం ఉల్లాకు తెంపుకెళ్తా, చుక్కకూర ఉండే కానీ అయిపోయినట్టుంది. ఇదేమో ఎల్లిగడ్డ, ఎల్లిగడ్డ కొత్తిమీర, ఎల్లిగడ్డ మధ్యలో కొత్తిమీర ఉంది, అది తెంపాలి.
దీనికి బూడిద జల్లినట్టున్నారు, అందుకే తెల్ల తెల్లగా ఉంది. మన అరటి గెల ఇంకొకటి వచ్చింది, చూపిస్తా. ఆ దిగ్గు ఇంకో ఫిఫ్టీన్ డేస్ పట్టచ్చు. ఇదిగోండి, ఇదంతా టమాటా తెంపుకుందాం ఇప్పుడు. ఇక బొబ్బరికాయ ఇవి ఖరాబ్ అయినా ఇట్లా పడేసినట్టున్నారు. ఇదంతా బొబ్బరికాయ. ఇటువైపు కంకులు కొంచెం మంచిగానే ఉన్నట్టున్నాయి, అటువైపు ఏమో మొత్తం ఎండిపోయినాయి. ఇప్పుడు అది రోడ్డు, మెయిన్ రోడ్డు. ఇట్లా ఖరాబ్ అయిపోయినాయి చూడండి టమాటాలన్నీ, గిన్నె గానం ఖరాబ్ అయిపోయినాయి. అక్కడి నుంచి ఇక్కడ వరకు చాలా ఉన్నాయి ఖరాబ్ అయిన టమాటాస్. ఇన్ని టమాటాలు ఉన్నాయి, ఏ టమాటాలు చూస్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. ఇదేనేమో ఎక్కువ ఉన్న కాడ. అయ్యో ఏమో అప్పటి నుంచి సౌండ్ చేస్తా ఉన్నాయి, కుయ్యం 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 పక్షుల సౌండ్స్ ఎంత బాగుంటుందో కదా. చిన్నప్పుడు కోకిల కూ కూ అంట అంటే రివర్స్ కూ కూ అనేది. అది ఉన్నదంతా బొబ్బరికాయ. ఇంకా అటువైపు ఉన్నదన్నమాట. ఎంత ప్రశాంతంగా ఉందో అసలు, సిటీ పొల్యూషన్కి దూరంగా. కాకపోతే ఒకటి భయం ఏంటంటే నాకు పాములు వస్తాయని మస్తు భయం. అబ్బా ఎంత భయంగా తెంపుతానంటే అప్పటి నుంచి. అది చూడండి, ఆ దాంట్లో నుంచి ఇక్కడ అంటే మా వారు చూసినా అని చెప్పి ఇక అప్పటి నుంచి నాకు మస్తు భయం అన్నట్టు. ఉషో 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 అనుకుంటూ పోతా అట్లా. అంటే వా ఆ ఉన్న ప్లేస్కే మనం వస్తున్నాం కాబట్టి ఉషో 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 అనాలన్నమాట. ఏందో అమ్మ అమ్మో, ఈ భయంలో ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావట్లేదు. కానీ అగో అక్కడ టమాటా తెంపి పడి ఉన్నది ఆల్రెడీ. ఇదేమో మన కందులు కోసి అయిపోయింది. ఇది సొరకాయ తీగ, అప్పుడు సొరకాయ ఉండే, ఇప్పుడు లేదు, అయిపోయా. జప్తు. మంచిగా టమాటా కూర లేదా టమాటా ఎగ్గు. మీకు టమాటాతో ఏ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకేమో టమాటా ఎగ్గు, టమాటా రా చారు. ఇక చూడండి టమాటాలు ఎట్లా పడేసిళ్ళు, ఖరాబ్ అయినాయి పడేసినట్టున్నారు. సాయంత్రం బాక్సులు అమ్ముతారు అక్క వాళ్ళు. ఏ ఒక బీరకాయ వచ్చింది.
దీని తీగ ఇదే. ఏ ఇంకోటి ఉంది ఇంకా అందులో చూస్తే ఉంటాయి, కాకపోతే ఇక ఇప్పుడు ఓపిక లేదు, సాయంత్రం వద్దాం మళ్ళీ. కొంచెం కొత్తిమీర, పాలకూర, చుక్కకూర కూడా ఉండే కానీ అది రేపు పప్పులో వేద్దాం. అమ్మ అక్కడ అక్కడ అటువైపు కూడా అమ్మ వడ్డెమ్మటి పెట్టొచ్చుండే, అదే ఇవి మన ధనియాలు అలికింది, అవి అయిపోయినట్టున్నది. కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర, ఎంత మంచి స్మెల్ వస్తుందంటే బా, ఇది కదరా లైఫ్ అనిపిస్తుంది అప్పుడప్పుడు నాకు, ఇట్లా ఫ్రెష్ కూరగాయలు తెంపుకుంటుంటే. కొంచెం ఉల్లాకు తెంపుకొని పోదాం, మస్తు ఎండ కొడుతుంది. అమ్మ నాయన ఎట్లా చేస్తారో వ్యవసాయం, హ్యాట్స్ ఆఫ్ రైతులకి. సరిపోతాయి టమాటాలు, సరిపోతాయి. నేను మా ఆయననే కదా, సరిపోతాయి. పాండ్రీలుగా పోదాం పాండ్రి. అమ్మ అటు పోలే ఇంకా నేను అసలు అటు పోనే పోలే. హే అక్కడక్కడ బెండకాయలు కూడా ఉన్నాయి, ఇదిగోండి బెండకాయలు, ఇదిగోండి ఒక పావు కిలో వెళ్తాయి కావచ్చు బెండకాయలు. ఇంక ఇటువైపు వచ్చిన చూసి వెళ్దాం అన్నట్టుగా. అయ్యో చూడండి బెండకాయలు ఉన్నాయి అక్కడక్కడ. అమ్మ బాయ్, ఈ బాయిని చూసినప్పుడల్లా గిరా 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 కళ్ళు తిరుగుతా ఉంటాయి నాకు. దెబ్బకి అటు సైడ్ చూడ, ఇక ఇటు సైడ్ నుంచి చూసుకుంటా చూసుకుంటా పోతా. ఇదంతా బొబ్బరికాయ. సాయంత్రం ఒకరోజు సాయంత్రం మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇక పోతానమ్మా ఇంట్లోకి. అక్కడ ఒక టమాటా ఉన్నదిరా నాయన. నిజంగా రైతుకి ఎంత నష్టమో చూడండి అసలు, ఎన్ని ఖరాబ్ అయినాయో. నేను ఇంతసేపు చూసినా కదా చాలా ఖరాబ్ అయినాయి. అయితే వీటికి పా ఇట్లా పందిరేయాలేమో, కింద ఉండి ఇట్లా ఖరాబ్ అయిపోతున్నాయి. కిందికి ఉంటాయి కదా, ఇప్పుడు ఇట్లా కింద ఉంది కదా, ఇదంతా ఇట్లా పట్టుకొని కింద అంతా ఖరాబ్ అవుతున్నాయి అనమాట. అది అగో అట్లా వేసిళ్ళు, కుప్పలు కుప్పలు ఒక దగ్గర, కుప్పలు కుప్పలు అట్లా వేసిళ్ళు అనమాట. కబా ఖరాబ్ అయినాయి అన్నీ అట్లా వేసిళ్ళు. ఏ ఇది ఇది నువ్వులు కదా, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. నువ్వులే అనుకుంటున్నా నేనైతే. ఇదిగోండి ఇట్లున్నది, ఫ్లవర్ కూడా వచ్చింది, ఎంత ముద్దుగా ఉందో. ఇదంతా నువ్వులు అనుకుంటా అక్కడి వరకు. ఏమో మరి మా అమ్మకైతే తెలుసు కానీ నాకు ఐడియా లేదు, నువ్వులా మరి ఏంటో సంథింగ్.
ఏమో అబ్బా, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అయ్యో ఇవైతే తెంపిన వాటికి. అగో మా ఉప్పలమ్మ తల్లి. అప్పుడు స్తంభం అటుండే కదా, ఇటు పెట్టించిల్లు అనమాట. మొత్తం వంగి ఉండే, ఒక వ్లాగ్లో చూపించిన కదా, దీన్ని నిలబెట్టాలి అని నిలబెట్టారనమాట. ఈసారి ఉప్పలమ్మ దావత్ ఉంటుంది. ఇగో ఇదిగో ఇటు చూడండి, ఇటువైపు మొత్తం ఎండిపోయింది మొక్కజొన్న, అటువైపు కొంచెం మంచిగా కంకులు ఉన్నట్టున్నాయి. మంచి ఇక్కడ కట్టెలు తెచ్చుకొని కాల్చుకోవాలి, ఒక్కటి తిన్నా తృప్తి మస్తు. అసలు చిన్నప్పుడైతే మా బాపట్నే కాల్చి ఇచ్చేటోడు, బావి కాడ కాల్చుకొని తినేటోళ్ళం అనమాట. మా కాందాన్ మా బలగం పెద్ద బలగం కదా, మంచిగా పెద్ద మంట వేసి పే చాలా కంకులు వేసి కాల్చుకునేది. ఇక ఇసుక ఇవన్నీ కూడా ఇటు పెట్టేసిళ్ళు, మిగిలినవి అన్నీ. పదన్ పదన్ వంట చేయాలి, వంట చేయాలి, ఆకలి అవుతుంది. అమ్మ దిమ్మ తిరిగిపోయింది ఎండకు.